Hello hi guys, welcome to S K Suhel Vlogs channel guys. Part one వీడియోలో వచ్చేసరికి నేను మీకు ఈ ఫోన్కి సంబంధించిన unboxing వీడియో అయితే చేశాను అనమాట. ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు దీనికి సంబంధించిన సెటప్ అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సెటప్ విషయానికి వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఏ కంట్రీ అయితే అడిగిందనమాట. నేను వచ్చేసరికి ఇక్కడ Kuwait అయితే ఇచ్చాను. ఇక్కడ చాలా మంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఇండియా అయితే ఇస్తారు. ఇండియా ఇచ్చినప్పుడు మనకి ఇక్కడ టిక్ టాక్ ఇవన్నీ ఏం ఇన్స్టాల్ కావన్నమాట. ఎందుకంటే మన ఇండియాలో టిక్ టాక్ అనేది బ్యాన్ కాబట్టి.
వన్స్ కంట్రీ సెలెక్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు టైం అడుగుతుంది, అలాగే డేటా అడుగుతుంది. ఇంకా దాని తర్వాత మనకు గూగుల్కి సంబంధించిన ఇంపార్టెన్స్ ఏవైతే రావడానికి అదంతా పర్మిషన్ అయితే యాక్సెప్ట్ అయితే చేయమని చెప్తుంది. ఇదంతా యాక్సెప్ట్ చేసిన తర్వాత మనకేంటంటే సింపుల్గా మనకు టూ ఆప్షన్స్ అయితే అడుగుతుంది, సిస్టమ్ నావిగేషన్ అని చెప్పి. నేనైతే ఫస్ట్ వన్ అయితే పిక్ చేసుకున్నాను. సో చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఇంకా అబౌట్ ఫోన్లోకి వెళ్తే ఇక్కడ మనకు హానర్ ఎక్స్ సెవెన్ సి అని వచ్చింది. ఇంకా ఇది వచ్చేసరికి జెన్ ఫోర్తో అయితే వస్తుంది అనమాట. ఇంకా దీనికి సంబంధించిన ర్యామ్ వచ్చేసరికి ఇది మనకు ఫోర్ ప్లస్ ఫోర్ జీబీ అయితే వస్తుంది గైస్. సో చాలా అంటే చాలా బాగుంది బడ్జెట్ ఫ్రెండ్లీ మొబైల్లో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. వీలైతే లైక్ చేయండి అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.